Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసాం Vijayawada లో ఉన్న Rs బ్రదర్స్ షాపింగ్ మాల్కి. ఇక్కడ కేజీ సేల్ అయితే రన్ అవుతుంది. అంటే ఆషాఢం ఆఫర్స్ అయితే ఇక్కడ మనకి జరుగుతున్నాయి. టాప్స్ మీద, Sarees మీద, అలానే Kidsware, Mensware ప్రతి ఒక్క వాటి మీద ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇక్కడ నేను మీ అందరికీ అదే చూపిస్తున్నాను. ఇక్కడ Sarees అయితే వర్క్ Sarees ఉన్నాయి, ఫ్యాన్సీ టైప్ Sarees ఉన్నాయి, కాటన్ Sarees ఉన్నాయి, అలానే పట్టు Sarees ఉన్నాయి. ఇలా డిఫరెంట్ టైప్ Sarees అయితే ఉన్నాయి. నేను మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ టైప్ చమ్కీ Sarees, వర్క్ Sarees ఉన్నాయి. కాస్ట్ అయితే ప్రతి ఒక్క దాని మీద ఉంది. కేజీ సేల్ అయితే రన్ అవుతుంది. చాలామంది ఆషాఢం ఆఫర్స్ ఉండడం వలన చాలామంది వెళ్ళి వాళ్ళు షాపింగ్ అయితే చేస్తున్నారు. మేము కూడా వెళ్ళాము షాపింగ్ అయితే చేయడానికి. ఇక్కడ చూడండి, లేడీస్ అయితే చాలామంది Sarees అయితే ఇష్టంగా కొనుక్కుంటున్నారు. ఇక్కడ వెయిట్లెస్ Sarees కూడా ఉన్నాయి, daily wear sarees, washable sarees ఇవన్నీ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇలా కూడా ఉన్నాయి. Sarees కాస్ట్ అనేది కూడా వాటి మీద మనకి ప్రతి ఒక్క దాని మీద ట్యాగ్ అయితే ఉంది. మేము ఇలాంటి టైప్ ఆఫ్ Sarees అయితే తీసుకున్నాము ఈ ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో. మేము ఇక్కడ మీ అందరికీ అదే చూపిస్తున్నాను, ఎలాంటి Sarees ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. అలానే వాటి మీద కాస్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. నేను సపరేట్ ఒక వీడియో కూడా మీ అందరి కోసం చేస్తాను. మీలో ఎంతమంది ఆషాఢం షాపింగ్ కంప్లీట్ చేసుకున్నారు? మేమైతే ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో Sarees, నైటీస్ ఇలా మేమైతే షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ టాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ అంతా కూడా బాగుంది. ఇక్కడ మనకి ప్రతి ఒక్క దాని మీద కాస్ట్ ఉంది. అలానే three piece kurta sets, kurta sets plus అలానే టూ పీస్ కుర్తా సెట్స్, ఇలా నైట్ వేర్, నైటీస్ అన్నీ కూడా మనకి లెగ్గిన్స్ కావచ్చు, టాప్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, లెహెంగాస్ కూడా ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ అయితే ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో నేనైతే చూశాను. మీరు ఇంకా ఎవరైనా ఆషాఢం షాపింగ్ కంప్లీట్ చేయకపోతే ఆర్ఎస్ బ్రదర్స్లో ఎవరైనా చేయాలి అనుకున్నట్టయితే మన Vijayawada లో కొత్తగా లాంచ్ చేసినటువంటి Rs brothers shopping mall south ఇండియాకి ఎదురుగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీరు మన ఛానల్లో చూడొచ్చు. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా బిల్ పే చేసేసి ఇక్కడ మనం బిల్ చెక్ చేయించుకొని బయటకు అయితే వచ్చేస్తున్నాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.